నమస్తే. వైఎస్ఆర్సీపీ వరికూటి అశోక్ బాబు గారు పూర్తి స్థాయిలో ఆయనకి ఇన్ఛార్జ్ పదవి ఇచ్చినప్పటి నుంచి వేమూరు నియోజకవర్గంలో కార్యకర్తలకి నాయకులకి అందుబాటులో ఉండి నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమాల్ని అవినీతిని పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి వివరించి మరీ చెప్పడం జరిగింది. ఆయన ఈ మధ్యకాలంలో మా నియోజకవర్గంలో చెరువులు మొత్తం పూర్తి స్థాయిలో గుర్రపు డెక్కతో పేరుకుపోయి చెరువుల్లో ఎటువంటి పూడికలు కూడా కూటమి ప్రభుత్వం తీయడం లేదని చెప్పి ఆయన ఒక ధర్నా నిర్వహించాడు. మనందరూ చూసాం. ఆయన చెరువులోకి దిగాడు, నడుము లోతును చూపించాడు కూడా ఏ విధంగా పూడిక పేరుకుపోయిందని. అయితే రాత్రి అయినా వాళ్ళ నియోజకవర్గంలో ఒక చిన్న టెంట్ వేసుకుని ధర్నా చేయడానికి ముందుకు వచ్చాడు కూటమి ప్రభుత్వం మీద నిరసనతో. అయితే ఇమీడియట్లీగా పోలీసు అధికారులు అక్కడికి వచ్చి, నువ్వు ఎలా నడి రోడ్డు మీద టెంట్ వేసి ధర్నా చేస్తావు, నువ్వు ఏ విధంగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిన్న ధర్నా చేస్తావని చెప్పి అశోక్ బాబు గారిని అరెస్ట్ చేసి పోలీసు అధికారులు తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్లే సమయంలో అశోక్ బాబు గారిని రెండు కాళ్ళు రెండు చేతులు పట్టుకొని నడి రోడ్డు మీద ఎత్తుకుపోవడం జరిగింది. బహుశా ఆ సీన్ చూసినాక నాకు బ్రహ్మానంద గారు ఒకటి గుర్తొచ్చింది. నాకు బ్రహ్మానంద గారు ఇదే విధంగా కారులో వచ్చి నేను ఎవరో తెలుసు అని చెప్పి పోలీసు అధికారులు డమ్మికేస్తాడు. నువ్వు ఎవరైతే మాకెందుకు, నువ్వెవరని చెప్పు అంటాడు. నేను నెల్లూరు పెద్దారెడ్డి మేనల్లుడు అంటాడు. ఆ మాట చెప్పిన వెంటనే బ్రహ్మానంద గారిని సేమ్ కాళ్ళు చేతులు పట్టుకుని అతను మోసుకుని పోతారు పోలీసు అధికారులు. అదే రిపీట్ అయింది రాత్రి ఒక వేమూరు నియోజకవర్గంలో అశోక్ బాబు గారిని సేమ్ ఆ బ్రహ్మానంద గారి సీన్ ఏ విధంగా ఉందో రాత్రి అశోక్ బాబు గారిది కూడా సీన్ అదే విధంగా జరిగింది. ఓకే, అయితే అశోక్ గారిని తీసుకెళ్లే సమయంలో పోలీస్ అధికారులు కొంతమంది అశోక్ బాబు గారిని నడి మీద పిడిగుద్దులు గుద్దారు. ఎందుకు? ఇతను కేవలం ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఏం చేయలేడు, చేతిలో పవర్ ఎక్కువ ఉండదు అన్న ఉద్దేశంతో ఇతన్ని రాత్రి పోలీస్ అధికారులు నడి మీద కొట్టడం జరిగింది. అయితే పోలీస్ అధికారులు ఎలా పడితే అలా తీసుకెళ్తున్న సమయంలో ఈయనకి కొంచెం నడిపి కూడా పట్టేసిందని చెప్పి అన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి కూడా మళ్ళీ హాస్పిటల్ తరలించారు. మళ్ళీ ఇంకోటి ఏమైందంటే జగన్ గారు చేసిన చిన్న పొరపాటు ఇప్పుడు పెద్ద తలనొప్పిగా మారింది. బాగా ఆలోచిస్తే జగన్ గారు అశోక్ బాబు గారు కొండేపి నియోజకవర్గంలో ఒకప్పుడు ఉండేవాడు. అదేవిధంగా బాలినేని ఒంగోలులో ఉన్న బాలినేని శ్రీనివాసులు కూడా అశోక్ బాబు గారు చాలా సన్నిహితంగా ఉండేవాడు. అయితే జగన్ గారు చేసిన పొరపాటు కొండేపి నుంచి తీసుకెళ్ళి వేమూరులో పెట్టాడు. కొండేపి నియోజకవర్గంలో ఎప్పుడైతే వేమూరు వెళ్ళిపోయాడు అశోక్ బాబు గారు, ఇప్పుడున్న మినిస్టర్ స్వామి గారికి పూర్తి స్థాయిలో క్రేజ్ పెంచుకున్నాడు. ఎక్కడో ఆదిమూలపు సురేష్ని తీసుకొచ్చి కొండేపిలో పెట్టాడు. డిపాజిట్లు కూడా రాలే. మొన్న అశో ఆదిమూలపు సురేష్ గారికి డిపాజిట్లు రాకుండా ఓడిపోయాడు. అదే కానీ వరికూటి అశోక్ బాబు గారు ఉంటే స్వామి గారికి ఎప్పుడైనా సరే వెయ్యి రూపాయలు వచ్చేది మెజార్టీ. అలాంటిది మొన్న ఇరవై వేలు మెజార్టీ వచ్చింది. దానికి తప్పు ఎవరిది? మందేగా, జగన్ గారు చేసిన పొరపాటేగా. అదే అశోక్ బాబు అశోక్ గారు గారు ఉంటుంటే ఉండుంటే కొండేపిలో స్వామి గారు హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోయేది.
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే కొండేపి నియోజకవర్గం మొత్తం వరికూటి అశోక్ బాబుకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఇతను ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అవతల ఉన్న మినిస్టర్ స్వామి కూడా ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. కానీ ఫాలోయింగ్ చూసుకుంటే ఎక్కువ క్రేజ్ ఉంది కూడా అశోక్ గారికి ఉంది ఎక్కువ. వీళ్ళు చేసిన పొరపాటు ఒకటే, జగన్ గారికి కొంతమంది సలహాలు ఇవ్వడం వల్ల జగన్ గారు ఆ సలహాలు తీసుకొని అక్కడ ఉన్న వాళ్ళు తెచ్చి ఇక్కడ, ఎక్కడ ఉన్న వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ అట్లా మార్చడం వల్ల పూర్తి స్థాయిలో మన జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఓడిపోవడం జరిగింది. మనందరూ తెలుసు, చాలామందిని సీట్లు మార్చేశాడు. నెల్లూరు జిల్లా తీసుకొని ఆయన అనిల్ కుమార్ యాదవ్ గారిని తీసుకెళ్ళి నరసరావుపేట ఎంపీ చేశాడు. ఆయన ఎక్కడో నెల్లూరులో ఎమ్మెల్యే తీసుకెళ్ళి ఆడబెట్టాడు. అంటే ఇలా అటు ఇటు మార్చడం వల్ల మళ్ళీ అక్కడికి వెళ్ళి తిరిగి క్యాడర్ మొత్తాన్ని పరిచయం చేసుకోనికి లేట్ అయిపోయాయి. ఇప్పుడున్న పరిస్థితిలో మళ్ళీ కొండేపికి అశోక్ బాబు గారు అయితేనే కరెక్ట్. స్వామి గారిని మళ్ళీ ఓడించాలంటే అశోక్ బాబు అశోక్ అశోక్ బాబు అశోక్ వల్లే సాధ్యమైంది, అది ఇంకెవరి వల్ల కాదు. మళ్ళీ ఆదిమూలపు సురేష్ కానీ కొండేపి నియోజకవర్గంలో టికెట్ కానీ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ భారీ మెజార్టీతో మినిస్టర్ స్వామి గారు గెలుస్తారు. ఏదైనా సరే అశోక్ గారు పార్టీ కోసం చాలా కష్టపడుతున్నాడు, చాలా అవమానాలు ఎదుర్కొంటున్నాడు, ఎన్నో తిట్లు తింటా ఎన్నో దెబ్బలు దాడులు భ భరించుకుంటూ పార్టీలోనే ఉన్నాడు. రేపటి రోజున జగన్ గారు మళ్ళీ ఎవరిచ్చే సలహాలు ఎలా ఉంటాయో మనకు తెలియదు. ఆ సలహాలు పాటించి మళ్ళీ అశోక్ బాబు అశోక్ అశోక్ గారిని తీసుకొచ్చి మళ్ళీ ఇంకోది ఎక్కడ పెడతాడు, లేదంటే వేమూరులో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మీరు గెలుచుకోరండి అని చెప్తాడు, చూడాలి. ఏదేమైనా సరే పోలీస్ అధికారులు మీ ప్రవర్తన మార్చుకొని ప్రధాన ప్రతిపక్ష పార్టీలకు రక్షణ కల్పించి ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న డిమాండ్ని వాళ్ళు చేస్తున్న ధర్నాల్ని సహకరించి వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పి పోలీస్ అధికారులు ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. ఎవరైనా సరే ఈసారి జగన్ గారికి మంచి సలహాలు ఇవ్వండి. ఏ సలహాలు పడితే అవి ఇచ్చి ఆయన తెలుసో తెలియక మీ సలహాలని అమలు చేసుకొని మీ సలహాలతో ఆయన ముందుకొచ్చి అట్రప్లేకపోతున్నాడు. దయచేసి అలాంటి సలహాలు ఇవ్వకుండా మంచి సలహాలు ఇవ్వండి. అశోక్ గారు అశోక్ అశోక్ గారు కానీ కొండేపులో గారు ఉండుంటే మన స్వామి గారు ఓడిపోయేది. మీరు ఇచ్చిన సలహాల వల్లే ఆదిమూలపు సురేష్ని తీసుకొచ్చి కొండేపులో పెట్టారు. అసలు కొండేపు నేర్చుకుని ఇప్పుడు ఆదిమూలపు సురేష్ అడ్రస్ లేదు, ఏడున్నాడో కూడా తెలియదు. ఒక మండలంలో అయితే పార్టీ ఆఫీస్ పెట్టాడంట, ఆ పార్టీ ఆఫీస్ కూడా ఎత్తేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితులు జరుగుతాయి. ఏదైనా సరే మంచి నిర్ణయాలు తీసుకొని మంచి సలహాలు ఇవ్వండి జగన్ గారికి. Thank you.